హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అద్దె భార్య ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఊరిని సడజన్ తగలేసయ్యా అంటే నేను హార్ట్ఫుల్గా ఏడవడం కోసం రోజు నా మీద పడి రక్కుతావా ఏంటి అని మనసులో అనుకుని అయోమయంగా అతని వైపు చూస్తూ ఉంది సహస్ర. ఆమె వైపు చూసి కార్నర్ స్మైల్ ఇస్తూ విహారీ అంటూ గట్టిగా అరిచాడు ఆనంద్. రెడీ సార్ అంటూ రెండు బుట్టలు పట్టుకుని అక్కడికి వచ్చాడు విహారీ. అతని వైపు, అతని చేతిలో ఉన్న ఆ బుట్టల వైపు అయోమయంగా చూస్తూ, ఏంటి సార్ అవి? మీరు కొత్తగా బుట్టలు అల్లే ఫ్యాక్టరీ ఏమైనా పెట్టాలి అనుకుంటున్నారా ఏంటి? అలా అయితే ముందు నాకు ఒక మాట చెప్పండి సార్. మా ఊళ్ళో చాలామంది బుట్టలు అల్లే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని వెంటనే ఇక్కడికి పిలిపించేస్తాను అంది సహస్ర. మేడం, మీరు బాగా ఓవర్ ఎగ్జైట్ అవుతున్నారు. ఈ బుట్టలు అల్లడానికి తెచ్చిన బుట్టలు కాదు, మీరు అమ్మడానికి తెచ్చిన బుట్టలు అంటూ ఆ రెండు బుట్టలను సహస్ర రెండు చేతుల్లో పెట్టాడు విహారీ. దాంతో అయోమయంగా ఆ బుట్టల్లో ఏముందో చూసిన ఆమె షాక్ అయ్యింది. ఏంటి సార్ ఇది? బఠానీలు పల్లీలు నా చేతుల్లో పెట్టారేంటి? ఇప్పుడు వీటితో నేనేం చేయాలి? ఆఫీస్లో ఉన్న స్టాఫ్ అందరికీ వీటిని పంచిపెట్టాలా ఏంటి అని అడిగింది ఆమె. మీరు పంచిపెట్టవలసిన అవసరం లేదు మేడం, పక్కనే ఉన్న పార్కు వెళ్ళి ఇవి అమ్మి పెడితే సరిపోతుంది అన్నాడు విహారీ. ఏంటి, నేను పల్లీలు బఠానీలు అమ్మాలా? మీకేమన్నా మతిపోయిందా? మొహం అదోలా పెట్టి అంది సహస్ర. మతిపోయింది మాకు కాదు మేడం, మీకు. అందుకే నిన్న పోయే ముందు పార్కులో పల్లీలు బఠానీలు అమ్ముకుంటానే తప్ప మీ దగ్గర ఉద్యోగం చేయను అని రాసి పెట్టి మరీ పోయారు. అందుకే సార్ మీ డెస్టినీని ఇలా డిజైన్ చేశారు అని చెప్పాడు విహారీ. దానితో ఏడుపు తన్నుకు రావడంతో దిగులుగా మొహం పెట్టుకుని ఆనంద్ వైపు చూసింది Sahasra. I like this expression. పో, ఇదే ఎక్స్ప్రెషన్తో పోయి అవి అమ్ముకుని వచ్చి నీకు ఏ జాబ్ అయితే కంఫర్టబుల్గా ఉందో చెప్తే రేపు నుంచి అదే నీ జాబ్ అవుతుంది చెప్పి వంకరగా నవ్వుతూ గాగుల్స్ పెట్టుకుని అక్కడి నుంచి ఆఫీస్లోకి వెళ్ళిపోతూ ఉన్నాడు ఆనంద్. దొంగ సచ్చినోడా గట్టిగా అరిచింది సహస్ర. యూజ్ లేదు మేడం, సార్ వెళ్ళిపోయి చాలాసేపు అయింది. మీరు షాక్ నుండి తేరుకోవడానికి టైం పట్టింది కదా, పదండి మనం పార్కుకు పోదాం అని ఆమెను తీసుకుని పార్కుకు వెళుతున్నాడు విహారీ.
తన ముందు స్టాచ్యూలా నిలబడిపోయి ఉన్న దాత్రిని చూసి, అసలు ఇది ఆఫీస్ అనుకుంటున్నావా లేక మీ ఇల్లు అనుకుంటున్నావా? నీ ఇష్టం వచ్చినప్పుడు వస్తావు, నచ్చిన పని చేస్తావు, నచ్చకపోతే ఇంటికి వెళ్ళిపోతావు. కనీసం ఆఫీస్లో ఒక బాస్ ఉన్నాడు, లేట్ అయితే అతనికి ఇన్ఫర్మేషన్ అయినా ఇవ్వాలి అన్న మినిమం కామన్ సెన్స్ లేదా నీకు? సీరియస్గా ఆమెని చూస్తూ అడిగాడు విష్ణు. సెన్స్ ఉంది సార్, కానీ అది అప్పుడప్పుడు మాత్రమే పనిచేస్తుంది. ఈరోజు నా చేతులతో వంట చేసి మీకు క్యారియర్ తీసుకురావాలన్న కంగారులో అది పనిచేయడం మానేసింది sir. I am so sorry sir సాగదీస్తూ అంది దాత్రి. ఆ మాటతో బాగా ఎగ్జైట్ అయిన విష్ణు, ఏంటి దాత్రి, ఏంటి నువ్వనేది? నువ్వు నా కోసం వంట చేసి తీసుకొచ్చావా అంటూ షాకింగ్గా అడిగాడు. అవును సార్, రోజు మా కోసం మీరు చాలా చేస్తూ ఉన్నారు. నిన్న కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఆనంద్ రాజు గారి ముందు నా పరువుని కాపాడారు. అలాంటి మీకు ఒక్క పూటైనా వంట చేసి పెట్టాలి అని నా మనసు చాలా ఆశపడింది. అందుకోసమే నేను కష్టపడి మీకోసం వంట చేసి తీసుకువచ్చాను. మీరు మాత్రం కొంచెం కూడా వదిలిపెట్టకుండా ఇష్టంగా తినాలి, కొంచెం సిగ్గుపడుతూ చెప్పింది దాత్రి. ఆ మాటతో గాలిలో తేలిపోతూ ఉన్న విష్ణు, పాప మన పర్సనాలిటీ చూసి పడిపోయినట్లుంది అని మనసులో అనుకుని, తప్పకుండా దాత్రి, నువ్వు నా కోసం అంత కష్టపడి వంట చేసినప్పుడు నేను తినకపోతే ఎలా? ఖచ్చితంగా మొత్తం నేను ఒక్కడనే తింటాను అని చెప్పాడు అతను. బోన్లో పడింది ఎలక, ఇంకా వీడిని ఆ దేవుడు కూడా రక్షించలేడు. నా వంట తిని చావవలసిందే విధవా అని మనసులో కచ్చిగా అనుకుంటూ, కొంచెం కూడా వదలను అని నాకు ప్రామిస్ చేయండి అంటూ తన చేతిని ముందుకు చాపింది దాత్రి. ఆ మాటతో సిగ్గు ముంచుకు వచ్చిన విష్ణు జరగబోయే ప్రమాదాన్ని అస్సలు ఊహించక పక్కనే ఉన్న టిష్యూ పేపర్ తీసుకుని తన చేతిని శుభ్రంగా తుడుచుకుని ఆమె చేతిలో చెయ్యి వేసి ప్రామిస్ అన్నాడు. Thank you sir, thank you so much పొంగిపోతూ చెప్పింది దాత్రి. నేను మాత్రం నీకు thanks చెప్పను దాత్రి, ఒక మంచి గిఫ్ట్ ఇస్తాను అని తన టేబుల్పై ఉన్న ఇన్విటేషన్ కార్డ్ ఆమె చేతికిస్తూ, సాయంత్రం హోటల్ మైత్రిలో చాలా పెద్ద పార్టీ జరుగుతుంది. ఈ పార్టీకి సెలబ్రిటీస్ మాత్రమే కాకుండా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు కూడా హాజరవుతున్నారు. దానికి సంబంధించిన ఇన్విటేషన్ కార్డ్ ఇది. సో నువ్వు ఇంటికి వెళ్ళి సాయంత్రం వరకు రెస్ట్ తీసుకుని సాయంత్రం బాగా రెడీ అయ్యి ఆ పార్టీకి వెళ్ళి మన ఛానల్ కోసం మంచి మంచి న్యూస్లు కలెక్ట్ చేసి తీసుకువచ్చాయి. నీ శాలరీ డబల్ చేస్తా అని చెప్పాడు విష్ణు. అది చూసి ఆనందంగా గంతులు వేస్తూ, thank you sir, thank you so much, నేను ఇప్పుడే వెళుతున్నాను అని బయటికి వెళ్ళిపోయి ఆ కార్డ్ వైపు చూస్తూ, నేను అనుకున్నది నా దగ్గరికి వచ్చేసింది. ఇంకా పెద్ద మనిషి ముసుగులో తిరుగుతున్న వాడి ముసుగు తొలగించి అందరి ముందు ఎక్స్పోజ్ చేసి కటకటాల వెనక్కి వాడిని తొయ్యడమే ఆలస్యం అని మనసులో అనుకుంటూ కోపంగా ఆ ఇన్విటేషన్ కార్డు వైపు చూస్తూ ఉంది దాత్రి. తన గదిలో కూర్చుని మ్యాగజైన్ చదువుకుంటూ ఉన్న తనుజ దగ్గరికి వచ్చి, అక్క నేను రెడీ అంటూ అరిచింది రేఖ. దానితో అదిరిపడి ఆమె వైపు చూసిన తనుజకి లో నెక్ వన్ పీస్ డ్రెస్లో చాలా హాట్గా కనిపించింది రేఖ. ఆమెను అలా చూసి, ఏంటే ఇలా రెడీ అయ్యావు? కొంపతీసి నిజంగానే నా మొగుడిని లైన్లో పెట్టడానికి ఏమైనా ప్లాన్ చేస్తున్నావా ఏంటి అని అయోమయంగా అడిగింది తనుజ. ఏదైనా ఒక వీక్ మూమెంట్లో అక్క మొగుడు అని మర్చిపోయి నీ మొగుడిని చూసి ఫ్లాట్ అయి టెంప్ట్ చేద్దామని ట్రై చేసినా కూడా అది రాయి, బండరాయి, కరగదు. అలాంటి రాయికి లైన్ వేయడం టైం వేస్ట్ పని. అది నాకు బాగా తెలుసు. కానీ నువ్వు కూడా వెంటనే డ్రెస్ వేసుకుని రెడీ అయిపో చెప్తా అంటూ ఒక డ్రెస్ ఆమె వైపు విసిరింది రేఖ. దానితో ఆ డ్రెస్ తీసుకుని చూసిన తనుజకి మైండ్ బ్లాక్ అయింది. రేఖ వేసుకున్న డ్రెస్ కన్నా కొంచెం షార్ట్గా మరి కొంచెం పల్చగా ఉన్న తన చేతిలోని డ్రెస్ చూసి, ఏంటి ఈ డ్రెస్సు, ఇది నేను వేసుకోవడం ఏంటి అని అయోమయంగా అడిగింది ఆమె. అబ్బా, ఇప్పుడు నీ ప్రశ్నలకు సమాధానం చెప్పే టైం లేదక్క. మర్యాదగా ఆ డ్రెస్ నువ్వు వేసుకుంటావా, లేదా బలవంతంగా నీ ఒంటిపై ఉన్న డ్రెస్ విప్పి నన్నే ఈ డ్రెస్ నీకు వేయమంటావా బెదిరిస్తూ అడిగింది రేఖ. అమ్మో, ఇది అన్నంత పని చేసే స్పీడ్లోనే ఉంది, దీంతో నాకెందుకులే, ఈ డ్రెస్ ఏదో వేసుకుంటే సరిపోతుంది అని మనసులో అనుకుని, ఇక్కడే ఏడు, ఇప్పుడే వస్తాను అంటూ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి ఆ డ్రెస్ వేసుకుని బయటకు వచ్చింది తనుజ. ఆ డ్రెస్లో ఆమెను చూడగానే, అబ్బా ఎంత బాగున్నావక్క, చూస్తూ ఉంటే నాకే నిన్ను కొరుక్కు తినేయాలనిపిస్తుంది అంది రేఖ. ఏడ్చావులే కానీ విషయం ఏంటో చెప్పు అసహనంగా అడిగింది తనుజ. ఏముంది, ఇప్పుడు మనం పబ్కి వెళుతున్నాం, అదే విషయం, అందుకే ఈ డ్రెస్, లేట్ అయిపోతుందిరా అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ఆమె చెప్పేది వినకుండా బయటికి లాక్కుని వెళ్ళిపోతూ ఉంది రేఖ. అయ్యో రేఖ, ఇక్కడ పబ్లు ఇండియాలో లాగా కాదు, కొంచెం డేంజరస్గా ఉంటాయి, కొంచెం నా మాట వినవే అని తనుజ మొత్తుకుంటున్నా కూడా రేఖ అస్సలు ఏమాత్రం పట్టించుకోలేదు. చివరికి తప్పకపోవడంతో ఆమెతో కలిసి పబ్కి వచ్చింది తనుజ. ఆమె ఒక టేబుల్ దగ్గర కూర్చుని డ్రింక్ తాగుతూ ఉంటే ఆ జనం మధ్యలోకి వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేస్తూ పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేస్తూ ఉంది రేఖ. బహుశా పేరెంట్స్ చేతిలో బందీగా ఉండి విముక్తి పొందిన యువత పరిస్థితి మ్యాక్సిమం ఇలానే ఉంటుందేమో.
ఏదో కోతికి కొబ్బరి చిప్ప దొరికినంత ఆనందంగా ఎంత బాగా ఎగురుతున్నావే, ఎగురెగురు, ఎంతసేపు ఎగురుతావో నేను చూస్తాను అని అనుకుంటూ అలా చూస్తూ ఉన్న ఆమె పక్క చైర్లోకి వచ్చి ఎవరో కూర్చున్నారు. దాంతో అటువైపు చూసిన తనుజ అక్కడున్న వ్యక్తిని చూసి షాక్ అయింది. కార్నర్ స్మైల్ ఇస్తూ, ఎలా ఉన్నావు తను? కలిసి చాలా సంవత్సరాలు అయిపోయినట్లుంది ఆమెను చూస్తూ అడిగాడు విక్రమ్. అతన్ని చూస్తుంటే ఏదో చెప్పలేనంత భయంతో ఆమె శరీరం వణికిపోతూ ఉంది. నువ్వేంటి ఇక్కడ? అడిగింది ఆమె. నువ్వు చేసిన పనికి ఇక్కడ ఉండక ఇంకెక్కడ ఉంటానే? ఏదో చదువుకుని దానికి తగ్గ జాబ్ చూసుకుని ఇక్కడే సెటిల్ అయిపోదామని ఎన్నో ఆశలతో నేను ఇక్కడికి వస్తే నువ్వేం చేశావు? I love you చెప్తే రిజెక్ట్ చేశావు. పోనీలే నేను నచ్చలేదేమో అనుకుని ఒక్కరోజు నాతో స్పెండ్ చేయమన్నాను. దానికి నలుగురిలోనూ నన్ను చెప్పుతో కొట్టి కాలేజీలో కంప్లైంట్ చేసి ఆ కాలేజీ నుండే నన్ను బయటికి గంటించావు. అప్పటి నుంచి చదువు పూర్తి చేసుకోకుండా ఇండియా ఎలా వెళ్ళాలో తెలియక పిచ్చి పట్టినట్లు ఈ రోడ్ల మీద తిరుగుతూ స్టూడెంట్ వీసా కూడా క్యాన్సిల్ అయిపోయినా సరే తిరిగి ఇండియా వెళ్లకుండా ఇక్కడ పోలీసులు వెతుకుతున్న వారికి దొరకకుండా ఒక దొంగలా బ్రతుకుతున్నాను. దీనంతటికీ కారణమైన నిన్ను జీవితంలో కలవనేమో, నా పగ తీర్చుకోలేనేమో అనుకున్నాను. కానీ దేవుడున్నాడే, సరిగ్గా సమయానికి భలే దొరికావే. ఈ రోజుతో నీ మీద కోరికతో పాటు నా పగ కూడా తీర్చుకుంటాను అని అంటూ ఆమె చెయ్యి పట్టుకున్నాడు విక్రమ్. అతని చేతిని విదిలించుకుని, అంత జరిగి అంత జరిగినా మారలేదు అంటే నువ్వసలు మనిషివే కాదు, చిచి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోబోయింది తనుజ. ఎక్కడికే వెళ్ళేది అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుని బలంగా బయటికి లాక్కుని వెళుతూ ఉన్నాడు విక్రమ్. నన్ను వదులు విక్రమ్ అంటూనే రేఖా రేఖా అని అరుస్తూ బలవంతంగా అతని వెనక వెళుతూ ఉంది తనుజ. కార్ డోర్ ఓపెన్ చేసి ఆ కారులోకి ఆమెని తోసి విక్రమ్ ఎక్కే గ్యాప్లో మరోపక్క డోర్ తీసుకుని బయటికి పరుగు తీసింది తనుజ. రేయ్ అది పారిపోతుందిరా, పట్టుకోండి దాన్ని అని అక్కడే ఉన్న తన మనుషులను పిలుస్తూ తనుజ వెనక పరుగు పెట్టాడు విక్రమ్. అతని వెనకే అతని మనుషులు కూడా ఆమెను పట్టుకోవడం కోసం పరుగు తీస్తున్నారు. వారికి దొరకకుండా ఉండడం కోసం మ్యాక్సిమం ప్రయత్నిస్తూ తన శరీరంలోని శక్తినంతా కూడగట్టుకుని, అసలు ఇదంతా దొంగమొహం రేఖ వల్ల వచ్చింది, దానికి ఎంజాయ్మెంటే కావాలి అంటే అది ఒక్కతే వచ్చి చావచ్చు కదా, మధ్యలో నన్ను తీసుకువచ్చి వీళ్ళకి ఆహారం కింద పడేయడం ఎందుకు, పరుగు పెట్టలేక చిచ్చిపోతున్నాను అని మనసులో తిట్టుకుంటూనే పరుగు తీస్తూ ఉంది తనుజ. అలా కొంచెం దూరం వెళ్ళేసరికి ఆమె పరుగులో వేగం తగ్గిందో లేక వారి పరుగులో వేగం పెరిగిందో తెలియదు కానీ మొత్తానికి ఎలా అయితేనే వారి చేతికి చిక్కింది తనుజ.
తనని గట్టిగా పట్టుకున్న వారి నుండి విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. వదలండి, నన్ను వదలండి, హెల్ప్ హెల్ప్ అంటూ అరుస్తూనే ఉంది తనుజ. పరుగు పెట్టుకుంటూ వచ్చిన ఆవేశం రెండు నిమిషాలు ఆగి తీర్చుకుని, రేయ్ దాన్ని తీసుకురండిరా, ఈరోజు దీనంతు అందరం కలిసి చూద్దాం అని అంటూ తన మనుషులకు ఆర్డర్ వేశాడు విక్రమ్. సిమ్లా యాపిల్ పండులా మెరిసిపోతూ ఉన్న తనుజని అదోలా చూస్తూ క్రూరంగా నవ్వుతూ ఆమెని తీసుకుని వెళ్ళడానికి సిద్ధమయ్యారు అతని మనుషులు. అప్పుడే వారిపై ఒక కార్ హెడ్లైట్స్ వెలుగుపడింది. దానితో ప్రాణం లేచి వచ్చిన తనుజ హెల్ప్ ప్లీజ్ హెల్ప్ అంటూ గట్టిగా అరుస్తూ ఉంది. రోడ్డుకి అడ్డంగా ఉన్న వారిని చిరాగ్గా చూస్తూ కారు దిగాడు ధీరజ్. అతన్ని చూసిన తనుజకి మరింత ధైర్యం వచ్చింది. ధీరజ్ అంటూ ముందుకు వెళ్ళబోతున్న ఆమెని ఆ నలుగురు గట్టిగా పట్టుకుని ఆపారు. వారి వైపు కోపంగా చూస్తూ, ఏ ఏంటిది, రోడ్డు మీద అడ్డంగా వెళ్ళే వెహికల్స్ ఎలా వెళ్ళాలి అంటూ కోపంగా అరిచాడు ధీరజ్. ఆమెని కాపాడడానికి అతను దిగాడు అని అనుకున్న మనుషులు అతను అలా చిరాకు పడడంతో రిలీఫ్గా ఫీల్ అయితే బాధగా తనుజ మనసు మూలిగింది. తనని ఆ పరిస్థితిలో చూసి కూడా అతను ఏమీ రియాక్ట్ అవ్వకపోవడంతో ఆమె మాట మూగపోయింది. రేయ్ పక్కకు తప్పుకోండి రా, సార్ వెళ్తారు అని విక్రమ్ ఆర్డర్ వేయడంతో తనుజని తీసుకుని రోడ్డు పక్కగా జరిగారు వాళ్ళు. దాంతో కారెక్కి తనుజ ముందు నుంచే నాకేమీ సంబంధం లేదు అన్నట్లు పొగరుగా వెళ్ళిపోయాడు ధీరజ్. ఆ తర్వాత ఏం జరుగుతుంది? తనుజని వాళ్ళ చేతుల నుంచి కాపాడేది ఎవరు? ధీరజ్ మళ్ళీ వచ్చి ఆమెని కాపాడతాడా, లేక నీ కర్మ నీదే అంటే వదిలేస్తాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. Please please.